ఒక ఎస్పీ సాధారణ దుస్తుల్లో జనవరి 26న జరిగే జెండా వందన వేడుకల్లో జెండాను ఎగరేయడానికి వచ్చాడు. ఇంతలో అతన్ని ఒక పొగరుబోతు పోలీస్ ఆఫీసర్ వచ్చి వేదిక మీద నుంచి కిందకు తోసేశాడు. ఇంతకు ఎందుకు అలా చేశాడు? అప్పుడు ఆ ఎస్పీ చేసిన పనేంటి? ఈ సంఘటన గురించి ఇంతకు ముందు ఎప్పుడూ మీరు విని ఉండరు. ఈ ఘటన యొక్క హిస్టరీ వింటే మీకు గూస్ బంప్స్ కూడా వస్తాయి. మరి అదేంటో తెలుసుకోవాలి అంటే వీడియో మొత్తం చూడాల్సిందే. వాస్తవానికి ఈ సంఘటన మధ్యప్రదేశ్లోని రత్లాం నగరంలో మనోజ్ అనే వ్యక్తితో స్టార్ట్ అవుతుంది. అక్కడ పోలీస్ స్టేషన్ ముందు అతను ఒక టీ స్టాల్ ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. మనోజ్ భార్య పక్షవాతంతో బాధపడుతూ ఉంది. గత 6 ఏళ్లుగా అతని భార్య మంచంపై అలాగే అనారోగ్యంతో ఏడుస్తూనే ఉంది. అతని భార్య నడవలేదు, మాట్లాడలేదు కూడా. అలాగే మనోజ్కు కాలేజీలో చదువుతున్న ఒక కొడుకున్నాడు. మనోజ్ అలా టీ కొట్టు నడుపుకుంటూ వచ్చే డబ్బుతోనే తన భార్యకు వైద్యం చేయిస్తూ కొడుకుని చదివించేవాడు. అదే టీ కొట్టు ఎదురుగా రత్లాం పోలీస్ స్టేషన్ ఉండేది. ఆ పోలీస్ స్టేషన్ యొక్క ప్రధాన అధికారి ఆ ఏరియా మొత్తాన్ని చూసేవాడు. అంటే మామూళ్లు వసూలు చేస్తూ ఉండేవాడు. అలా ఎవరైనా ప్రతివారం అడిగినంత మామూళ్లు ఇవ్వకపోతే మాత్రం వాళ్ళ షాప్ని పగలగొట్టించేవాడు, లేదంటే కొట్లోని సరుకుల్ని విసిరేసేవాడు. అందువలన దుకాణదారులు భయపడిపోయేవాళ్ళు. ఆ మొత్తం ప్రాంతంలోని చాలామంది ప్రజలు కూడా ఆ పోలీస్ స్టేషన్ అంటే వణికిపోతారు. నగరానికి చెందిన ఎమ్మెల్యే బావమరిది ఆ పోలీస్ అధికారి. దీంతో ఆయనపై ఎవరూ ఫిర్యాదు కూడా చెయ్యలేకపోయేవారు. ఫిర్యాదు చేయడానికి ధైర్యం చేసినా వినిపించుకోరని అందరికీ తెలుసు. ధైర్యం చేసి ఆయనకు విరుద్ధంగా తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం జైల్లో పెట్టేసేవాళ్లు. మామూళ్లు వసూలు చేసే ఆ పోలీస్ అధికారి పేరు దిలీప్. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మనోజ్ దుకాణం నుంచి టీ తాగుతూ పోలీస్ స్టేషన్ మొత్తానికి ఉచితంగా టీ తెప్పించుకునేవాడు. రోజంతా ఆ పోలీస్ స్టేషన్కు 30 నుంచి 40 టీలు ఉచితంగా ఇవ్వాల్సి రావడంతో మనోజ్ తీవ్ర మనస్తాపానికి గురయ్యేవారు. నా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, కొంచెం దయ చూపించి డబ్బులు ఇప్పించండయ్యా అని మనోజ్ పలుమార్లు పోలీస్ స్టేషన్కు వెళ్లి అధికారిని, అక్కడి పోలీసులను ప్రాధేయపడేవాడు. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని, తనకు డబ్బు చాలా అవసరమని అడిగేవాడు. తాను రోజంతా సంపాదించే లాభం మీ పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోతోంది, నాకు రూపాయి లాభం లేకపోగా 10 రూపాయలు నష్టపోవాల్సి వస్తోంది అని మొత్తుకునేవాడు. దయచేసి నాకు రావాల్సిన డబ్బు ఇప్పించండి అనేవాడు. అప్పుడు అతను మనోజ్ని బెదిరించి డబ్బులు అడిగితే రేపటి నుంచి ఇక్కడ ఈ దుకాణం కనిపించదు, నీ మంచి కోరే చెబుతున్నాను, నువ్వు మాత్రం ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు టీ పంపు, లేదంటావా నీ ఇష్టం అని బెదిరింపు ధోరణిలో అన్నాడు.
ఇలాంటి అవినీతి రాక్షసులున్న చోట కొందరు మంచివాళ్లు కూడా ఉంటారు అనేది ఎక్కడైనా ఉన్నదే. అదే పోలీస్ స్టేషన్లో కింది పోస్టులో ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉండేవాడు. అతను చాలా మంచివాడు, చాలా మృదువైన మనసున్నవాడు. అతని పేరు నీలేష్. నీలేష్ తరచూ మనోజ్ టీ స్టాల్కు వెళ్ళి టీ తాగేవాడు. అతనికి కూడా తెలుసు తమ పోలీస్ స్టేషన్ ఆఫీసర్ ఇక్కడ టీ తాగేసి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతాడని. అందుకే తాను టీ తాగడానికి వచ్చినప్పుడల్లా అతను తరచూ మనోజ్కు కొంత డబ్బు ఇస్తూ ఉండేవాడు. ఎందుకంటే అది మనోజ్కు ఎంతో హెల్ప్ అవుతుందని భావించి సాయం చేసేవాడు. ఇదిలా ఉంటే మనోజ్ కుమారుడు ప్రదీప్ మంచి మార్కులతో కాలేజీలో పాస్ అయ్యాడు. ఏదో ఒకరోజు పెద్ద పోలీస్ ఆఫీసర్ కావాలన్నది అతని కల. తండ్రి పేదరికాన్ని పోగొట్టి తల్లికి మంచి వైద్యం చేయించాలని, దానికి మంచి చదువు చదువుకోవాలని పట్టుదలతో ఉండేవాడు. తన తండ్రి పోరాటం, తల్లి అనారోగ్యాన్ని దగ్గర నుంచి చూశాడు. దానివల్ల అతను ఎప్పుడూ చెడు సావాసాల జోలికి వెళ్ళలేదు. తల్లిదండ్రుల కష్టాన్ని చూసి పెరిగిన పిల్లలు ఎప్పుడూ చెడ్డవాళ్లతో స్నేహం చెయ్యరని, చెడు అలవాట్లు నేర్చుకోరని అందరికీ తెలుసు. ఇక్కడ ప్రదీప్ విషయంలోనూ అదే జరిగింది. అతను ఎల్లప్పుడూ తన తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకునేవాడు. వారు పనికిరాని వారు అని, తన కోసం ఏమీ చెయ్యడం లేదని కూడా అనుకునేవాడు కాదు. ఒకరోజు తన కాలేజీ రిజల్ట్ వచ్చినప్పుడు అతను మొత్తం కళాశాలలోనే అగ్రస్థానంలో నిలిచాడని తెలుసుకుని ఎంతో సంతోషించాడు. ఈ సందర్భంగా ఆగస్టు 15న కళాశాలలో అతనికి సన్మానం కార్యక్రమం ఉండడంతో పాటు అతని చేతుల మీదుగా జెండా ఎగరవేయాల్సి ఉంది. ఆ కాలేజీలో ఎవరు టాపర్గా నిలిచినా జనవరి 26, ఆగస్టు 15 తేదీల్లో సన్మానం చేయాలనే నిబంధన ఉండేది. ఆయా రోజుల్లో ఎడ్యుకేషన్లో టాప్లో ఉన్న వాళ్లే ఆ జెండాను ఎగరేసేవాళ్లు. ఈ విషయం తెలుసుకున్న ప్రదీప్ జెండా ఎగరవేయబోతున్నాను అని తలచుకుని చాలా ఎగ్జైట్ అయ్యాడు. జనవరి 26, ఆగస్టు 15 తేదీలు చాలా ముఖ్యమైన తేదీలు. ఆగస్టు 15న తనను సన్మానిస్తారన్న విషయం అతనికి తెలుసు. తన చేతులతో మొత్తం కళాశాల మధ్యలో విద్యార్థులందరి ముందు, ఉపాధ్యాయులందరి ముందు జెండాను ఎగరేయబోతున్నాడన్న విషయాన్ని తెలుసుకుని ఎంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. అదే విషయాన్ని తన తండ్రికి కూడా చెప్పాడు. ఇది విన్న అతని తండ్రి చాలా సంతోషించాడు. ప్రదీప్, పాప మీరు కూడా రావాలి, నా సన్మాన కార్యక్రమాన్ని చూడాలి, జెండా వందనం నేను చేసేటప్పుడు అక్కడే మీరు కూడా ఉండాలి అని చెబుతాడు. ఆగస్టు 15 రోజు రానే వచ్చింది. ప్రదీప్ తన తండ్రితో కలిసి కాలేజీకి వెళ్ళాడు. ఆ రోజు ఆ కళాశాల ఎమ్మెల్యే కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అదే సమయంలో ఆ ప్రాంత పోలీస్ స్టేషన్కు చెందిన ప్రధాన అధికారి అంటే లంచం తీసుకునే దిలీప్ కూడా వచ్చాడు. ఎందుకంటే అతను ఎమ్మెల్యే బావమరిది. అతన్ని చూసిన మనోజ్ లోపల కోపంగా ఉన్నాడు. అప్పుడు ప్రదీప్ తన తండ్రిని అసలేం జరిగిందని అడిగాడు. ఎందుకిలా కోపం తెచ్చుకుంటున్నావు అన్నాడు. అప్పుడు మనోజ్, బాబు, నువ్వు చూస్తున్న ఆ వ్యక్తి చాలా చెడ్డవాడు, పేదలందరినీ చాలా వేధిస్తుంటాడు. అయితే ఆ పోలీసు గురించి ప్రజలందరూ ఎందుకు ఫిర్యాదు చెయ్యరు అని ప్రదీప్ అడిగాడు.
అతను ఎమ్మెల్యే బావమరిది, అందుకే అతన్ని ఎవరు ఏమీ అనరు. ఒకవేళ తనకు వ్యతిరేకంగా ఎవరైనా ఎదురు వెళితే తిరిగి వాళ్ల మీదనే తప్పుడు ఆరోపణలు చేసి అందుకు విరుద్ధంగా ఆయనపై కేసు నమోదు చేస్తారని చెప్పాడు. ఇది విన్న ప్రదీప్కు కూడా అతని మీద చాలా కోపం వచ్చింది. కానీ ఇప్పుడు జెండా ఎగరవేసే సమయం కాబట్టి అతని కోపాన్ని కంట్రోల్ చేసుకుని అక్కడ జరిగే వ్యవహారాన్ని పరిశీలిస్తున్నారు. ఇక దిలీప్ టాపర్స్ని వేదిక మీద పిలవడం మొదలుపెట్టారు. అలాగే ఎమ్మెల్యే వాళ్లకు సన్మానం చేస్తున్నారు. అయితే అందరికంటే చివరిలో మొత్తం కళాశాలలో టాపర్గా నిలిచిన ప్రదీప్ను పిలిచి సన్మానించారు. ఆ తర్వాత జెండా ఎగరవేసే సమయం వచ్చినప్పుడు ఆ కాలేజీ ప్రిన్సిపల్ ప్రదీప్, రండి ఇప్పుడు మీరు జెండా ఎగరవేయాలి అని పిలిచాడు. దాంతో ప్రదీప్ పతాకాన్ని ఎగరవేయడానికి వచ్చాడు. అయితే ఇది చూసి అతని పక్కనే ఉన్న పోలీస్ అధికారికి చాలా కోపం వచ్చింది. వెంటనే వెళ్ళి ప్రదీప్ను పక్కకు తోసేసి, అయినా ఇంత పెద్ద అధికారం నేనుండగా ఒక పిల్లవాడి చేత జెండా వందనం చేయించడమేంటి? మీ కాలేజీ ఇక్కడ నడవాలా వద్దా అని ఆ కాలేజీ ప్రిన్సిపల్ని బెదిరించాడు పోలీస్ ఆఫీసర్. ఇది విన్న ప్రిన్సిపల్ కూడా షాక్ అయ్యాడు. దాంతో వెంటనే పోలీస్ అధికారులు ఎమ్మెల్యే కలిసి జెండాకు నివాళులర్పిస్తారు అంటూ అనౌన్స్ చేశారు. అలా అందరూ కలిసి ఆ పిల్లాడిని, అంత కాలేజీ టాపర్ని అందరి ముందు అవమానించారు. ఇది చూసిన ప్రదీప్, అతని తండ్రి మనోజ్ కోపంతో రగిలిపోతూ ఉంటారు. కాలేజీలో జెండా ఎగురవేయాలన్నది తన కల అని, కానీ తననందరూ కలిసి అందరి ముందు అవమానించారు అంటూ ప్రదీప్ కన్నీటి పర్యంతమయ్యాడు. తనను పక్కకు నెట్టేసి జెండా ఎగురవేయనివ్వలేదని ఆవేదన చెందాడు. లిస్టులో తాను టాప్లో ఉన్నాను అని చెప్పుకున్నాడు. అయినా నాకు అన్యాయం జరిగితే ప్రిన్సిపల్ మాత్రం పర్వాలేదు, ఈ ఆఫీసర్ చాలా చెడ్డవాడు, అతనికి వ్యతిరేకంగా వెళితే కాలేజీని కూడా మూసేస్తాడు, కాబట్టి సర్దుకో అనేసరికి ఇంకా బాధపడ్డాడు. కానీ ఆ రోజే ప్రదీప్ తాను నిజంగా చనిపోయిన భావనతో వెక్కి వెక్కి ఏడ్చాడు. అతని మనోభావాలు బాగా దెబ్బతిన్నాయి. అది తన కల కాబట్టి అతని హృదయం తీవ్రంగా గాయపడింది అన్న విషయం అర్థమైంది. ఆ పోలీస్ అధికారి అతని కలను ధ్వంసం చేశాడు. ఏదో ఒకరోజు తప్పకుండా ఆ పోలీసు స్టేషన్కు వ్యతిరేకంగా గళం విప్పుతానని మనసు లోపలే ప్రతిజ్ఞ చేశాడు. నాన్న, ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఈ పోలీస్ అధికారి మీద ప్రతీకారం తీర్చుకుంటాను అన్నాడు. ఆ తర్వాత ప్రతి జనవరి 26న, ఆగస్టు 15న పోలీస్ ఆఫీసర్ వెళ్ళి కాలేజీలో జెండా వందనం చేసి వచ్చేవాడు. ఒకరోజు మనోజ్ తన టీ స్టాల్ వద్ద కూర్చుని ఉండగా అతని కుమారుడు ప్రదీప్ పరిగెత్తుకుంటూ వచ్చి తన తల్లి ఆరోగ్యం క్షీణించిందని తండ్రి మనోజ్కు చెప్తూ ఉంటాడు. సరే కంగారు పడకు, నేను వచ్చేంత వరకు నువ్వు టీ కొట్లో కూర్చో, నేను మీ అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే అసలు ఈరోజు ఏం జరగబోతోంది అన్న విషయాన్ని ఎవ్వరూ ఊహించి ఉండరు.
ప్రదీప్ టీ స్టాల్లో కూర్చుని అందరికీ టీ అమ్ముకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ పోలీస్ అధికారి వచ్చి మనోజ్ ఎక్కడున్నాడు అని అడిగాడు. హాస్పిటల్కి వెళ్ళాడని ప్రదీప్ చెప్పాడు. ఈరోజు పోలీస్ స్టేషన్కు టీ పంపలేదు, ఇంకా త్వరగా టీ పంపు అని చెప్పాడు. ఆ తర్వాత ప్రదీప్ టీ తయారు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాడు. 12 టీలు ఇచ్చాను, మొత్తం 60 రూపాయలు ఇవ్వాలని అడిగాడు. అప్పుడు ఆ పోలీస్ అధికారి, అవునా, సరే వెళ్ళి మీ నాన్నను అడుగు డబ్బుల గురించి అని వెటకారంగా చెప్పాడు. ప్రతిరోజు మీ నాన్న పోలీస్ స్టేషన్లో టీ అమ్ముతుంటాడు, కానీ డబ్బులకు కాదు, అది పూర్తిగా ఉచితం. ఈరోజు నువ్వు వచ్చి మమ్మల్ని డబ్బులు అడుగుతున్నావు అన్నాడు. అప్పుడు ప్రదీప్ కోపం తెచ్చుకుని, నువ్వు అంత పెద్ద పోలీస్ అధికారివి కదా, ఆఫ్టరాల్ ఒక చిన్న దుకాణదారుడి దగ్గర ఉచితంగా టీ తీసుకోవడానికి నీకు సిగ్గులేదా అని అన్నాడు. ఆ మాట వినగానే అతనికి చాలా కోపం వచ్చేసింది. వెంటనే ప్రదీప్ను లాగిపెట్టి 2 దెబ్బలు కొట్టాడు. ఆ తర్వాత లాఠీతో బాదేశాడు. మీ నాన్న చాలా ఏళ్లుగా ఇక్కడ దుకాణం ఏర్పాటు నడుపుతున్నాడు, కానీ నువ్వు నాతో ఇలా ప్రవర్తిస్తావా? నువ్వెవరు నాకు పాఠాలు చెప్పడానికి అన్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో, మీ నాన్న ఎప్పటికీ ఇక్కడ టీ కొట్టు నడపాలి అనుకుంటే, టీలు అమ్మాలనుకుంటే ఇకపై నా ముందు నువ్వు అసభ్యంగా ప్రవర్తించకూడదు. అలా చేశావో ఊరుకోను, తండ్రి కొడుకులిద్దరినీ పోలీస్ స్టేషన్లో పెడతాను అని వార్నింగ్ ఇచ్చాడు. ప్రదీప్ అక్కడే నేల మీద పడుకుని ఏడుస్తూ ఉంటారు. మొత్తం పోలీస్ స్టేషన్ ముందు, ఆ ప్రాంత ప్రజల ముందు అతన్ని అవమానించిన విషయం వలన అతను తలెత్తుకోలేకపోయాడు. ఆ దృశ్యాన్ని అక్కడ ఉన్నవారందరూ చూశారు, కానీ ఎవ్వరూ అడ్డుకోలేదు. జనాలతో పాటు కాలేజీ ఫ్రెండ్స్ ప్రదీప్ను కొట్టడం చూశారు. లేచి అందరినీ చూడగానే అతనికి చాలా అవమానంగా అనిపించింది. ఏడవడం మొదలుపెట్టాడు. అదే సమయంలో తండ్రి వచ్చి మొత్తం విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు ప్రదీప్ తండ్రి మనోజ్ అసలు విషయం చెప్పాడు. ఈ స్టేషన్ పోలీసులు ఈ ఏరియాలో ఉన్న షాపుల దగ్గర నుంచి మామూళ్లు వసూలు చేస్తారు. ఆ పోలీస్ ఆఫీసర్, నేను దానికి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళందరికీ ఉచితంగా టీ ఇస్తాను, నువ్వు వెళ్ళి ఎందుకు డబ్బడిగావు అంటూ అసలు విషయాన్ని ప్రదీప్కి వివరించి అతన్ని మౌనంగా ఉంచాడు. కానీ ప్రదీప్ తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుని చాలా బాధపడ్డాడు. ఆ పోలీస్ అధికారిపై ప్రతీకారం తీర్చుకోవాలని మనసులో నిర్ణయించుకున్నాడు. తన జీవితంలో ఎప్పుడూ ఊహించని విధంగా ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నాడు. ప్రదీప్ మొదటి నుంచి చదువులో చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు, చాలా షార్ప్గా ఉండేవాడు. ఇప్పుడు ఐపీఎస్ అవ్వాలని, దానికోసం యూపీఎస్సీ పరీక్ష రాయాలని నిర్ణయించుకున్నాడు. ఏదో ఒకరోజు ఎస్పీగా తిరిగి వచ్చి ఈ ఇన్స్పెక్టర్కి బ్యాండ్ బజాయించి అతని మీద చర్యలు శిక్షించాలి అనుకున్నాడు. నాన్న, నాకు ఎస్పీ అవ్వాలని ఉందని తండ్రికి చెప్పాడు. ఇది విని ఆ తండ్రి ఆశ్చర్యపోయాడు. నాన్న, నేను ఢిల్లీ వెళ్ళాలి, యూపీఎస్సీ పరీక్షకు ప్రిపేర్ అయ్యి తదుపరి పరీక్షలు రాసి నేను కూడా పోలీస్ ఆఫీసర్ని కావాలి అన్నాడు.
దానికి ఆ తండ్రి నో చెప్పలేకపోయాడు. నాయనా, నువ్వేం చెయ్యాలనుకుంటే అది చెయ్యి, ఇంటి గురించే నీ తల్లి గురించి చింతించకు, నేనిక్కడ అన్ని విషయాలు చూసుకుంటాను అన్నాడు. ఆ తర్వాత మనోజ్ కొంత డబ్బు జమ చేశాడు. ఆ డబ్బును ప్రదీప్కిచ్చి, నాయనా ఈ డబ్బు నుంచుకో, అప్పుడప్పుడు నాకు ఫోన్ చేస్తూ ఉండు, ఏదో ఒక విధంగా నేను డబ్బు సమకూరుస్తాను, కానీ నువ్వు మనసు పెట్టి చదువుకో అన్నాడు. తిరిగి ఎస్పీగా బాధ్యతలు చేపట్టాకే ఢిల్లీ నుంచి తలెత్తుకుని తిరిగి రావాలి అన్నాడు. ఆ మాటలకు ఎంతో ఇన్స్పైర్ అయ్యాడు. వెంటనే ప్రదీప్ ఢిల్లీ వెళ్ళి అక్కడ యూపీఎస్సీ పరీక్షకు దరఖాస్తు నింపి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. తనకు జరిగిన అవమానాన్ని మర్చిపోలేకపోతాడు. ప్రతీకారపు అగ్నిపర్వతం అతని గుండెల్లో మండుతూ ఉంటుంది. తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ప్రతీకారం తీర్చుకోవలసిన సమయం కోసం గట్టిగా చదువుతూ వెయిట్ చేస్తూ ప్రిపేర్ అవుతున్నాడు. పెద్ద ఆఫీసర్ కావాలని మాత్రమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నాడు. రాత్రిపూట పడుకున్నప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో తనకు జరిగిన అవమానం సీన్ను పదే పదే గుర్తు చేసుకునేవాడు. ఆ అవమానాన్ని తలుచుకుంటూనే చదువుపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల రాత్రింబవళ్ళు కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. ఎంతో అంకిత భావంతో చదువుతున్నాడు. అతను మొదటి నుంచి చదువులో చాలా తెలివిగానే ఉండేవాడు. పరీక్ష కోసం అప్లికేషన్ పెట్టాక అతను యూపీఎస్సీ ఫస్ట్ ప్రిలిమినరీ పరీక్షను రాశాడు. రిజల్ట్ వచ్చినప్పుడు తన పేరు టాప్లో రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అతను చాలా సంతోషించాడు. ఈ విషయం తండ్రికి తెలియడంతో అతను కూడా ఎంతో సంతోషించారు. కానీ అతని పోరాటం ఇంకా ముగియలేదు. ఆ తర్వాత చాలా కష్టమైన మెయిన్ ఎగ్జామ్స్ రాయాల్సి వచ్చింది. ఆ పరీక్ష కోసం అతను నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాడు. అతను చాలా తక్కువ నిద్రపోయేవాడు. పగలు రాత్రి అన్న తేడా లేకుండా కష్టపడేవాడు. ఆయనకు దేవుడిపై అపారమైన విశ్వాసం ఉండేది. భోలేనాథ్ బాబా తప్పకుండా తన మాట వింటారని ఆయన నమ్మకంగా ఉండేవాడు. భోలేనాథ్ పట్ల కూడా ఆయనకు ఎంతో భక్తి ఉండేది. ప్రొద్దున్నే లేచి శివయ్యకు నీళ్లతో అభిషేకం చేసేవాడు. ఆ తర్వాత తిరిగి వచ్చి చదువు మొదలుపెట్టేవాడు. తాను ఈ పరీక్షలకు చదువుకునే సమయంలో అతను అక్కడ చాలామంది స్నేహితులను సంపాదించాడు. యూపీఎస్సీకి కూడా ప్రిపేర్ అవుతున్నాడు. చాలామంది చెడ్డ సావాసాలతో జీవితాన్ని నాశనం చేసుకునేవాళ్ళు. కానీ ప్రదీప్ తనపై నియంత్రణ కలిగి ఉండేవాడు. దానివల్ల అతను ఎప్పుడూ వెనక్కు తిరిగి చూడలేదు. ఇప్పుడు మెయిన్ పరీక్షల వంతు వచ్చింది. పరీక్ష రాయడానికి వెళ్ళిన ఆయన ఎంతో శ్రద్ధగా పరీక్ష రాశారు. ఆ తర్వాత అతను ఫలితం కోసం ఎదురు చూస్తూ ఆ భోలేనాథ్ మీద భారం వేసేశాడు. ఇక అనుకున్నట్టుగా ఫలితం వచ్చింది. ఇక తాను టాప్లో నిలిచాడు. తర్వాత ఆయనను ఇంటర్వ్యూకి వెళ్ళాడు. అందులో హయ్యర్ అఫీషియల్స్ అడిగిన ప్రశ్నలకు అతను చెప్పింది సమాధానాలు విన్న తర్వాత ఇంటర్వ్యూ చేసిన ప్రతి ఒక్కరూ ప్రదీప్ని ఇష్టపడడం మొదలుపెట్టారు. దాంతో ఆ ఇంటర్వ్యూలో కూడా టాప్లో నిలిచాడు. ఇక ఫైనల్గా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్నాడు. ఈ విషయం తండ్రికి తెలియడంతో వెంటనే ఢిల్లీకి వచ్చి కొడుకును కౌగలించుకుని ఎంతో సంతోషించాడు. ప్రదీప్ మొండితనం, కక్ష సాధింపు, తనకు జరిగిన అవమానం అన్నీ కలగలిసి అతడిని ఎస్పీని చెయ్యక తప్పని పరిస్థితి నెలకొంది.
అదే ప్రతీకార జ్వాల అతని జీవితాన్నే మార్చేసిందని ఇప్పుడు ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఆ తర్వాత శిక్షణ అనంతరం ప్రదీప్ మొదటిసారిగా ఇండోర్లో ఎస్పీగా నియమితులయ్యారు. ఎస్పీ అయ్యాక ఆయనకు పెద్ద ఇంటిని కూడా ఇచ్చింది ప్రభుత్వం. అలాగే కారు, ఇంట్లో పని మనుషులను కూడా ప్రొవైడ్ చేసింది. ప్రదీప్కు అన్ని రకాల సౌకర్యాలు కల్పించారు. ఇదంతా చూసి అతని తండ్రి చాలా సంతోషించాడు. తన తల్లికి పెద్దాసుపత్రిలో చికిత్స చేయించాడు. తల్లి ఆరోగ్య పరిస్థితిలో చాలా మార్పులొచ్చాయి. ఆమె ఇప్పుడు నెమ్మదిగా కోలుకుంటోంది, కొద్ది కొద్దిగా మాట్లాడుతోంది. ఇది చూసి తండ్రి కొడుకులిద్దరూ చాలా సంతోషించారు. అయినా ప్రదీప్ ప్రతీకారం మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఆ పోలీస్ అధికారి మీద ప్రతీకారం తీర్చుకునే రోజు కోసం ఎదురు చూశాడు. దాదాపు 3 ఏళ్ల తర్వాత ఆ రోజు రానే వచ్చింది. రత్లాం నగరంలో ఏఎస్పీగా విధులు నిర్వర్తించే అవకాశం వచ్చింది. ఆయన అక్కడి పోలీస్ స్టేషన్లో ఛార్జ్ తీసుకున్నారు. అయినా ఆయన సమయం కోసం కొంత ఓపిక పట్టారు. కావాలంటే ఇప్పుడే వెళ్ళి ఆ పోలీసుని సస్పెండ్ చేయొచ్చు, కానీ ఆయన అలా చెయ్యలేదు. సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు తన ప్లాన్ వేశాడు. మరుసటి రోజు జనవరి 26 పండుగ వచ్చింది. పక్కా ప్రణాళిక రచించాడు. తనకు ఏ కాలేజీలో అయితే అవమానం జరిగిందో అక్కడికే సాధారణ దుస్తుల్లో వెళ్ళాడు. ఆ కళాశాలలో జెండా ఎగరవేసే పండుగను జరుపుకోవడానికి నగరానికి చెందిన ఎమ్మెల్యే, ఆ పోలీస్ ఆఫీసర్ కూడా వస్తున్నారన్న విషయం తెలిసింది. కళాశాలలో టాపర్స్ని సన్మానించిన తర్వాత జెండా ఎగరేసే సమయం వచ్చింది. అంతా అనుకున్న ప్రకారమే జరుగుతోంది. అయితే సాదాసీదా దుస్తుల్లో ఎస్పీ వచ్చి జెండా ఎగరేయడానికి వచ్చాడు. ఇక అదే సమయానికి, నువ్వెవరూ పక్కకు తప్పుకో, నేను జెండా వందనం చేస్తాను, అయినా నీకు పిచ్చి పట్టినట్టు ఉంది, నీలాంటి వాళ్ళు జెండాకు నివాళులర్పిస్తారా, అలా ఎలా ఊరుకుంటామనుకున్నారు అన్నాడు ఆ పొగరుబోతు పోలీస్ ఆఫీసర్. కానీ ఎస్పీ మాత్రం పట్టుబట్టాడు. ఈరోజు నేను జెండా వందనం చేస్తాను, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని అన్నాడు. ఇది విన్న వెంటనే పోలీస్ అధికారికి కోపం వచ్చేసింది. ఎస్పీని వెంటనే వేదికపై నుంచి కిందకు తోసేశాడు. దాంతో ఎస్పీకి బాగా కోపం వచ్చేసింది. వెంటనే ఎస్పీ తన సాదాసీదా బట్టలు విప్పగానే లోపల ఎస్పీ యూనిఫామ్ కనిపించింది. వెంటనే ఆయనను చూసిన చుట్టుపక్కల ఉన్న పోలీసులు ఆశ్చర్యపోయారు. దాంతో ఎస్పీ ఆ పొగరుబోతు పోలీస్ ఆఫీసర్ని తనని ఎక్కడైతే అవమానించాడో ఆ కాలేజీ క్యాంపస్లోనే అక్కడికక్కడే కొట్టి తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. జనవరి 26న జరిగే పండుగ రోజున అదే వేదికపై ఎస్పీ ఆ పోలీస్ అధికారిని లాఠీతో కొట్టి తన కోపాన్ని తీర్చుకున్నాడు. ఇక అక్కడ నిలబడిన ఎమ్మెల్యే కూడా ఎస్పీకి అడ్డు వెళ్లలేకపోయాడు. అతని ముందు ఏం మాట్లాడలేకపోయాడు. ఇక అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్లు, పోలీసు అధికారులందరూ ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు, కానీ నోరు మెదపలేదు. అప్పుడు అతను పొగరుబోతు పోలీస్ ఆఫీసర్ దిలీప్ ఎస్పీని పట్టుకుని, సార్ నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను అన్నాడు.
ఆ తర్వాత ఎస్పీ జరిగిన విషయం చెప్పాడు. 4 ఏళ్ల క్రితం నేనిక్కడ జెండా ఎగురవేయాలని అనుకున్నాను. కానీ మీరు నన్ను దూరంగా నెట్టేశారు. మీరు మీ చేతులతో జెండాకు సెల్యూట్ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు మీరు నన్ను పోలీస్ స్టేషన్లో కొట్టారు. తీవ్రంగా కొట్టి ప్రజలందరి ముందు నన్ను అవమానించారు. గుర్తుందా అని ఏఎస్పీ అడిగాడు. దిలీప్ అతని మాటలు విన్నాక గతమంతా గుర్తొచ్చింది. అయ్యా మీరా, నేను గుర్తుపట్టలేదు, నన్ను క్షమించండి, పొరపాటు చేశాను అంటూ ఎస్పీ కాళ్ల మీద పడి క్షమాపణలు చెప్పడం మొదలుపెట్టాడు. కానీ ఎస్పీ ప్రతీకారం ఇంకా పూర్తి కాలేదు. దాంతో అక్కడి నుంచి ఆ పోలీసును పోలీస్ స్టేషన్కు ఊరేగింపుగా తీసుకెళ్లి జైల్లో వేసి తగిన బుద్ధి చెప్పాడు ఆ ఎస్పీ. ఇక అతని ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో సాగకుండా చేశాడు. అలాగే తన తండ్రి ఇచ్చిన టీలన్నిటికీ ఎంత డబ్బు ఇవ్వాలో ఆ పోలీస్ ఆఫీసర్ చేత ఇప్పించాడు. అలాగే మామూళ్లు వసూళ్లు అనే దాన్ని రూపుమాపాడు. అలా ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో అతను ఎన్నో మార్పులను తీసుకుని వచ్చి అక్కడి ప్రజలకు అండగా నిలబడ్డాడు. దాంతో ఆ ఎస్పీ పేరు నలువైపులా మారుమోగింది. మరి ఈ ఎస్పీ గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.